Hello my dear M2K family, welcome to our channel. Don't forget to subscribe. So ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. మన సమాజం మనకు ఏం నేర్పిస్తుందంటే, రాముడు మంచి బాలుడు, రావణుడు చెడ్డవాడు, చెడు ఎప్పటికైనా ఓడిపోతుంది అని నేర్పిస్తుంది. కానీ రావణుడిలో కూడా నేర్చుకోగలిగేటివి ఎన్నో ఉన్నాయి మంచి విషయాలు. ఫర్ ఎగ్జాంపుల్, రావణుడు శివుడి భక్తుడు, పరమభక్తుడు. రాక్షసుల జాతిలో శివుణ్ణి అంతగా కొలిచేవాడు ఎవ్వడూ లేడు. అంతేకాదు, ఒక మంచి కొడుకు అమ్మ కోసం ఆత్మలింగాన్ని తీసుకొస్తాడు. ఒక మంచి అన్న లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు కోసాడని చెల్లి కోసం యుద్ధానికే వెళ్తాడు. అంతేకాదు, రావణుడు ఆత్మలింగం అడగటానికి వస్తే పార్వతీదేవిని కోరుకునేలా విష్ణుమూర్తి మాయ చేస్తాడు. ఆత్మలింగం రావణుడికి దక్కకూడదని నారదుడు వినాయకుడు కలిసి రావణుడిని మోసం చేస్తారు. కానీ ఇవన్నీ మనకు మన స్కూళ్ళల్లో కాలేజీల్లో చెప్పరు. ఎంతసేపు రాముడిలా ఉండాలి, గాంధీ తాతలా ఉండాలి అనే చెప్తారు. కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను, ప్రతి సినిమాలో మంచి చెడు రెండూ ఉంటాయి. మనం ఏది నేర్చుకుంటామో అది మన చాయిస్. అలాగే మనం ప్రతి ఒక్కరి నుండి ఎంతో కొంత మంచి నేర్చుకోవచ్చు, అది హీరో అయినా విలన్ నుండైనా. సో ఈరోజు మనం the great villain నుండి తన అలాంటి విన్నింగ్ యాటిట్యూడ్ ఎలా రావాలి అని నేర్చుకుందాం. ఆ విలన్ ఎవరో కాదు, the clown prince of crime alias the Joker. Number 1, don't be serious. Joker అడిగే వాటిలో మన అందరికీ ఇష్టమైన ఒక లైన్ ఉంది, why so serious. ఇది తను చంపే ప్రతి ఒక్కరిని అడిగే క్వశ్చన్. నిజంగానే ఇది ఎంతో వ్యాలిడ్ క్వశ్చన్. ఎందుకంటే మనం లైఫ్లో ప్రతి ఒక్కటి సీరియస్గా తీసుకుంటే హ్యాపీగా ఉండలేం, ఏది సాధించలేం. అందుకే అంటారు, బాధలో కోపంలో ఉన్నప్పుడు ఏ డెసిషన్స్ తీసుకోకూడదు, అలా చేస్తే మనకే నష్టం అని. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఎంతో లవ్ చేసే మనిషి ఏదైనా అనగానే దాన్ని సీరియస్గా తీసుకొని వాళ్ళతో విడిపోవడం, అమ్మా నాన్నలు ఏమన్నా అనగానే ఇంట్లో నుండి వెళ్ళిపోవడం, ఇలా ప్రతి ఒక్కటి సీరియస్గా తీసుకుంటూ ఉంటే లైఫ్ అంతా మనం రాంగ్ డెసిషన్స్ తీసుకుంటాం, తప్పుదారిలో వెళ్ళిపోతాం, ఏ సిచ్యువేషన్ని గెలవలేం. అందుకే జోకర్ ప్రాణాలు పోయేటప్పుడు కూడా లైట్గానే తీసుకుంటాడు. ఎవరికి తెలుసు లాస్ట్ మినిట్ ఏమైనా జరగచ్చు. సో లైఫ్లో హ్యాపీగా ఉండాలన్నా, జోకర్లా అన్నిట్లో గెలవాలన్నా మిమ్మల్ని మీరు అడగాల్సిన క్వశ్చన్ ఏంటంటే, why so serious. Same 3 Idiots మూవీలో ఆల్ is well concept లాగా అనమాట. Number 2, if you are good at something never do it for free. ఒక 30 ఇయర్స్కి రీచ్ అయ్యి బయట సొసైటీలో లైఫ్ ఎలా ఉంటుంది అని చదివిన వాడు రియలైజ్ అయ్యే ఫస్ట్ విషయం ఇదే. నీకు ఏదైనా టాలెంట్ ఉంటే ఆ పని నువ్వు ఫ్రీగా చేసి పెట్టకు అని. ఎందుకంటే ఫ్రీగా చేస్తే లైఫ్ అంతా ఫ్రీగా చేపించుకోవడానికి బయట ఎంతోమంది వెయిటింగ్ అక్కడ. కానీ టైంకి కావాలనుకున్నప్పుడు ఒక్కడు కూడా ఒక్క 10 రూపాయలు కూడా ఫ్రీగా ఇవ్వడు. అందుకే నువ్వు ఏదైనా పనిని బాగా చేయగలిగితే దాన్ని ఫ్రీగా చేయకు.
Number 3, break the rules. Break the rules అనగానే బైక్ వేసుకొని ట్రాఫిక్లో పోయి సిగ్నల్ జంప్ చేసి joker లాగా సిటీ మొత్తం అల్లా కల్లోలం చేయమని కాదు. ఒక కోట్ ఉంది, good players play by rules, great players play by breaking the rules అని. కానీ ఆ గ్రేట్ ప్లేయర్స్ అందరూ ఆ రూల్స్ అన్నీ నేర్చుకున్న తర్వాతనే వాటిని బ్రేక్ చేస్తారని తెలుసుకోవాలి. ఒక లైవ్ ఎగ్జాంపుల్ చెప్పనా? మన ఇండియన్ కెప్టెన్ ఎంఎస్ ధోని. ధోని చేసిన స్టెంప్స్ కానీ, రన్అట్స్ కానీ, కీపింగ్, బ్యాటింగ్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. అందరు క్రికెటర్స్ లాగా ఒక స్టైల్లోనే రోబోలాగా ఆడడు. ఎందుకంటే he knows all the rules, so he plays against them and wins. అంతేకాదు, మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, 26 ఇయర్స్కే పెళ్లి చేసుకోవాలి, 30 ఇయర్స్ లోపలే పిల్లల్ని కనాలి, బంధువులు, ఎదురింటోళ్ళు, పక్కింటోళ్ళు అడుగుతున్నారు అని. మీకు ఏదైనా ఒక గోల్ ఉంటే, ఏదైనా సాధించాలి అనుకుంటే 30 ఇయర్స్కైనా పర్లేదు పెళ్లి చేసుకోవచ్చు. ఎందుకంటే ఇన్కమ్ ఉంటే పెళ్ళి అదే అవుతుంది, పిల్లలకనే ధైర్యం వస్తుంది, అన్నీ జరుగుతాయి. సో మనం లైఫ్లో ఎదగకుండా ఆపుతున్న రూల్స్ ఏమైనా ఉంటే అవి బ్రేక్ చేయాలి. అప్పుడే మనం ఏదైనా కూడా సాధించగలం.
Then that's the rule you'll have to break to know the truth. Which is? The only sensible way to live in this world is without rules.
Number 4, enemies complete him. చీకటి ఉంటేనే వెలుగు, ఓటమి ఉంటేనే గెలుపు, బాధ ఉంటేనే ఆనందం, అలాగే బ్యాట్మెన్ ఉంటేనే joker. ఈ విషయం జోకర్కి కూడా తెలుసు. మనం మహా అంటే ఏమనుకుంటాం? నాకు చెడు చేయాలనుకున్న వాడికి ఇంకా చెడు జరగాలి, నాశనం అయిపోవాలి అనుకుంటాం. కానీ joker తన ఎనిమీస్ని అలా చూడడు, డిఫరెంట్ పర్స్పెక్టివ్తో చూస్తాడు. ఎందుకంటే ఎనిమీస్ మనల్ని ఎగతాళి చేస్తారు, అవమానిస్తారు, ఛాలెంజ్ చేస్తారు. అప్పుడే మన కంఫర్ట్ జోన్ నుండి బయటికి వెళ్ళి ఎలాగైనా గెలవటానికి ట్రై చేసి మనల్ని మనమే ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తాం. చిన్నప్పుడు చదువుకునే ఉంటారు, for every action there is an equal and opposite reaction అని. అలాగే మీరు ఏదైనా సాధిస్తున్నారు అంటే అది నచ్చని వాళ్ళు మీకు శత్రువులు అవుతారు. అలా అని మనకు శత్రువులే ఉండకూడదు అనుకోకూడదు. వాళ్ళే లేకపోతే మన సక్సెస్ చూసి ఏడ్చే వాళ్ళెవరు, మన సెలబ్రేషన్స్కి మీనింగ్ ఇచ్చే వాళ్ళెవరు? నిజమే కదా?
Why do you want to kill me? <laughs> I don't want to kill you. What would I do without you? Go back to ripping off mob dealers? No, no. No. No, you. You complete me.
Number 5, don't plan too much. That great martial arts actor Bruce Lee ఒక మాట అన్నారు, if you spend too much time thinking about a thing you will never get it done. అంటే నేను ఇది చేయాలి, అది చేయాలి, అలా చేయాలి, ఇలా చేయాలి అంటూ టైం అంతా ప్లానింగ్లోనే వేస్ట్ చేస్తే నువ్వు చేయాలనుకున్నది ఎన్నటికీ చేయలేవు అని అర్థం. ఏదైనా ఫస్ట్ స్టెప్ నుండే స్టార్ట్ అవుతుంది. కొంచెం క్లారిటీ, కొంచెం ధైర్యం, ఈ రెండు తెచ్చుకొని పని చేయటం స్టార్ట్ చేయాలి. సరే, మళ్ళీ మన పెద్దవాళ్ళని ఎగ్జాంపుల్గా తీసుకుందాం. గోల్స్ ఉన్నాయి కదా అని సెటిల్ అవ్వాలి, శాలరీ ల్యాక్స్లో ప్యాకేజ్ ఉండాలి, అప్పుడే నేను పెళ్లి చేసుకుంటా అని అన్నారనుకోండి. మీరు ఆ ల్యాక్స్ ప్యాకేజ్ రీచ్ అయ్యేలోపు 35-40 ఇయర్స్ వచ్చినాయి అనుకోండి, ఎవడు పిల్లనివ్వడు, పెళ్లి జరగదు, పిల్లలు కనలేదు అన్న ఒక్క బాధ మీకు చాలా రిగ్రెట్ ఫీలింగ్ను తెచ్చిస్తుంది, చాలా బాధపడతారు. So plan less and live the life. ఈ విషయం జోకర్కి కూడా తెలుసు.
Do I really look like The guy with a plan. You know what I am? I'm a dog chasing cars. I wouldn't know what to do with one if I caught it. I just do things.
నిజంగా joker dialogue నుండి ఇన్స్పైర్ అయ్యి నేను దాన్ని లైఫ్లో అప్లై చేశాను. I just do things. సిచ్యుయేషన్కి తగ్గట్టు ఇంప్రూవైజ్ చేసుకుంటూ వెళ్తాను. నాకు పెద్ద శాలరీ వచ్చే జాబ్ లేదు, లగ్జరీ లైఫ్ లేదు. And you know what, I'm very happy with my life. ఎందుకంటే నేను 2 ఇయర్స్ తర్వాత ఏం చేయాలి, 5 ఇయర్స్ తర్వాత ఏం చేయాలి అని ఆలోచించను. ప్రెజెంట్ని ఆస్వాదిస్తాను. joker కూడా ప్లానింగ్ చేస్తాడు, కానీ రేపు ఏం చేయాలి అన్న దాని మీద ఫోకస్ చేస్తాడు. అంతేకాని ఇప్పటి నుండి నెక్స్ట్ 3 ఇయర్స్లో ఏం చేయాలి అని మాత్రం ఆలోచించాడు. నేను అంతే. ఒకప్పుడు నా వీడియోస్కి వ్యూస్ రాలేదు, కానీ ఇప్పుడు వస్తున్నాయి. ఎవరికి తెలుసు, ఛానల్ సక్సెస్ అవుతుందేమో, ఎన్నో మంచి విషయాల్ని నేను స్ప్రెడ్ చేసే ఛాన్స్ నాకు వస్తుందేమో. Let's hope for good. So live the present, be happy and have a good life. So ఈ వీడియో మీకు నచ్చుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.